Hi friends, welcome to my channel. మన జీవితంలో జరిగే కొన్ని విషయాలను ఎవరితోటి చెప్పుకోకూడదు. ఆ విషయాలు ఏంటి అనేది ఈ video లో మనం చూద్దాం. video ని మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. video మీకు నచ్చితే లైక్ చేయండి. ఇక ఆ విషయాలు ఏంటి అంటే, మన జీవితంలో జరిగే అన్ని విషయాలైనా సరే, కొన్ని విషయాలైనా సరే, మనకు బాధలో ఉన్నా సరే, దుఃఖంలో ఉన్నా సరే, మనం సంతోషంగా ఉన్నా సరే, మన ఇంట్లో గొడవలైనా పండుగలైనా అన్ని విషయాలను, మన ఇంట్లో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఇతరులకి చెప్పుకోవడం అనేది అంత మంచిది కాదు. ఎందుకంటే వాళ్ళు మన మీద కుళ్ళు అసూయతో ఉంటారు. అంటే వాళ్ళకి ఇది ఉంది, వాళ్ళకి అది ఉంది, వాళ్ళు ఇంత సంపాదిస్తున్నారు, ఇంత ఘనంగా పండుగలు చేసుకుంటున్నారు, ఘనంగా వేడుకలు చేసుకుంటున్నారు, వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు అని వాళ్ళు మనల్ని దిష్టి పెట్టే అవకాశం ఉంటుంది. వాళ్ళ నరదిష్టి వల్ల మన ఇంట్లో చెడు జరుగుతుంది. అలా కొన్ని విషయాలను మనం ఎవరితో చెప్పుకోకుండా ఉండడం వల్ల మనకు మంచి జరుగుతుంది. దానివల్ల మనం ఎన్నో విజయాలను అనేవి సాధిస్తూ ఉంటాం. మన ఇంట్లో వాళ్ళు జాబ్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఇంత శాలరీ వస్తుంది, మాకు కొడుకుకి ఇంత శాలరీ వస్తుంది, మా ఆయనకి ఇంత శాలరీ వస్తుంది, ఇంత డబ్బు వస్తుంది నెలకి అని ఎవరితోటి చెప్పుకోకూడదు. అలాగే మన ఇంట్లో జరిగే ఖర్చులన్నిటిని కూడా ఎవరితో చెప్పుకోకూడదు. అలాగే జీవితం అనేది ఎప్పుడూ ఒకే తీరుగా ఉండదు. కొన్నిసార్లు మనకు డబ్బు మన చేతిలో ఉంటుంది, కొన్నిసార్లు ఎంత ఇబ్బంది పడినా సరే, మనం ఎంత కష్టపడ్డా సరే మన చేతిలో డబ్బు అనేది ఉండదు. అలాంటప్పుడు మనం అప్పులు చేయాల్సి ఉంటుంది. మనం అప్పులు చేయాలి అనుకున్నప్పుడు మాకు ఇంత డబ్బులు కావాలి అని ప్రతిసారి అందరితోటి మాకు కష్టాల్లో ఉన్నాం, మాకు డబ్బులు కావాలి అని ఎవరికి చెప్పకూడదు. అలా చెప్పుకున్నట్లయితే వాళ్ళు మనని వీళ్ళేంటి ఇంత ఇలా ఉన్నారు, చాలా పేదవాళ్ళు అని మనల్ని అసూయపడుతూ చూస్తూ ఉంటారు. ఇప్పుడున్న జనరేషన్లో ఎలా ఉందంటే, వాళ్ళు కొంచెం మంచిగా రెడీ అయ్యి, వాళ్ళకు కొద్దిగా డబ్బు ఉండి, వాళ్ళకు ఒక కారో ఏదో ఉన్నట్లయితే, వాళ్ళు మంచిగా నగలు వేసుకొని మంచిగా రెడీ అయ్యి వస్తున్నట్లయితే ఇప్పుడు సమాజంలో డబ్బున్న వాళ్ళకే వాల్యూ ఇస్తున్నారు. అలాంటప్పుడు మనం డబ్బు లేని వాళ్ళు మనకు లేదు లేదు అని ప్రతిసారి వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళ దృష్టిలో మనం చీప్ అయిపోతాము. ఎవరైనా మనల్ని పొగిడినప్పుడు కానీ మెచ్చుకున్నప్పుడు కానీ మనం గర్వపడకూడదు అని చాణక్యుడైతే చెప్పాడు. అదేవిధంగా మనల్ని ఎవరైనా అగౌరవంగా మాట్లాడినప్పుడు, మనల్ని అవమానించినప్పుడు ఆ విషయాల్ని ఎవరితోటి చెప్పుకోకూడదు. అలా చెప్పుకున్నట్లయితే మనం వాళ్ళ దృష్టిలో హేళనగా చూస్తూ ఉంటారు. అంటే మనల్ని వాళ్ళు మూర్ఖులుగా భావిస్తూ ఉంటారు.
మన వైవాహిక జీవితాన్ని ఇతరులతో కానీ, దగ్గర వాళ్ళతో కానీ, దూరపు వాళ్ళతో కానీ మన బాధలు, మన రహస్యాలను చెప్పుకున్నట్లయితే వాళ్ళ దృష్టిలో మనం హేళనగా మారిపోతాము. వీళ్ళేంటి ఇలా ఉన్నారు అని అనుకుంటూ ఉంటారు. అలాగే మన భాగస్వామితో ఉన్న సంబంధాన్ని కనుక ఇతరులతో చెప్పినట్లయితే వాళ్ళు మన గురించి ఇతరులతో మాట్లాడుకొని మనకు మనకు మధ్యలో గొడవలు అయ్యేలా చేస్తూ ఉంటారు. అలాగే వాళ్ళకు మనకి గొడవ జరిగినప్పుడు మన రహస్యాలని ఇతరులతో చెప్తూ ఉంటారు. ఇలా ఎవరి రహస్యాలను వాళ్ళ మనసులోనే ఉంచుకోవాలి. మనకి ఇదైంది, మనకు అదైంది, మనం మంచిగా బ్రతుకుతున్నాము, మనకు మంచి డబ్బు వస్తుంది, మనకి శాలరీ వస్తుంది, మేము ఇలా చేసాము, మేము అలా చేసాము, మేము ఇక్కడ ఇది కొన్నాము, మేము అక్కడ అది కొన్నాము అని ఇలా చెప్పడం వల్ల మన రహస్యాలని మనమే బయట పెట్టుకున్నట్లు అవుతుంది. ఇలాంటి విషయాలను ఎవరితో పంచుకోకూడదు. video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel.